మొదటి రోజు దుబాయిలో కొనసాగుతున్న మంత్రి నారాయణ బృందం పర్యటన. దుబాయిలో ఇండియన్ కాన్సుల్ ప్రతినిధులు బీజీ కృష్ణన్, సెలీనా శశికాంత్తో భేటీ అయిన మంత్రి నారాయణ. దుబాయి పర్యటన, ఏపీ అభివృద్ధిపై కాన్సుల్ ప్రతినిధులకు వివరించిన మంత్రి. శోభా గ్రూప్ సీనియర్ వైస్ ప్రెసిడెంట్ విక్రమ్ దత్తతో భేటీ అయిన మంత్రి. రియల్ ఎస్టేట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో ప్రపంచ ప్రసిద్ధి పొందిన శోభా గ్రూప్ ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి కనబరిచిన శోభా గ్రూప్. దుబాయిలో భారత కాన్సుల్ జనరల్ సతీష్ శివన్తో లంచ్ మీటింగ్లో పాల్గొన్న మంత్రి నారాయణ.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.